హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? ఇవాళ నేను మామిడికాయ రోటి పచ్చడి చేశాను. నిన్న రాత్రి చేశాను ఫ్రెండ్స్. చూసారా, కనిపిస్తుందా? చాలా బాగా కుదిరింది అనిపిస్తుంది. ఇంకా తినలేదు. చాలా బాగా వచ్చింది. ఇంక ఇప్పుడు చూడాలి, దీన్ని కప్పులోకి తీసేస్తున్నాను. నైటే చేశాను. వేసవికాలం అంటే అందరికీ గుర్తొచ్చేది మామిడికాయలే కదా ఫ్రెండ్స్. సో ఉగాది పచ్చడిలోకి మా వారు 2 మామిడికాయలు తెచ్చారు. అందులో ఒక మామిడికాయ ఏమో తినేసాము. ఇంకొక మామిడికాయని నేను ఇలా పచ్చడి చేశాను. మీకు చూపిస్తుంటేనే చాలా మంచిగా స్మెల్ వస్తుంది. మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నుంచి నోరు ఊరుతుంది, మౌత్ వాటరింగ్ అసలు. ఇప్పుడు మీకు గుర్తుందా ఫ్రెండ్స్, ఇలానే మనం దేంట్లో అయితే చేసామో పచ్చడి ఇంకా కూర ఏదైనా దాంట్లో తింటే మజా వస్తుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇప్పుడు నేను దీంట్లోనే కలుపుతున్నాను అన్నము. మన చిన్నప్పుడు రుచి ఇట్లానే ఏ బాండల్లో అయితే చేస్తామో దాంట్లోనే అన్నం వేసుకొని తింటే
మళ్ళీ అంట మా అమ్మమ్మ
చాలా బాగుంటుంది. ముద్దలు కలిపి మా అమ్మమ్మ పెట్టేది. స్వీట్ మెమరీస్ కదా. మీకు అలా గుర్తున్నాయా? గుర్తుంటే చెప్పండి. వేడి వేడి అన్నం ఇప్పుడే అయ్యింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి తింటే ఉంటుంది.
నెయ్యి వద్దులే, కాబట్టి పచ్చడి
ఓకే, అమ్మకి నెయ్యి వద్దంట.
టేస్ట్ టేస్ట్ అది ఎట్లుందో రియల్గా ఉండాలి, న్యాచురల్గా.
ఓకే ఓకే, అమ్మ కోరిక మేరకు నెయ్యి లేకుండా. కాలిపోతుంది ఫ్రెండ్స్.
ఇంకా కొంచెం వేసేదా?
ఇది కలపాలి.
వస్తున్నాను, నేను తీసుకుంటా.
మా చిన్ను ఉగాది పచ్చడి చేస్తుందంట ఫ్రెండ్స్. అక్కడి నుంచి అరుస్తూ ఉంది, ఓ గోల్ చేస్తుంది.
ఏంది తల్లి, ఉగాది పచ్చడి చేస్తున్నావా? దేంతో చేస్తున్నావు ఉగాది పచ్చడి? ఏది ఉగాది పచ్చడి? ఏది? ఇదేంది ఇది? చింతపండు. అయ్యో రామ.
చూసారా కలర్ ఎంత బాగుందో? పెద్ద పెద్ద ముద్దలు. టీవీ ఛానల్లో చెప్పడం లాగా సూపర్ వా అని చెప్పడం నాకు రాదండి, బట్ చాలా బాగుంది టేస్ట్. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇప్పుడు అమ్మ.
సూపర్.
Sorry friends. ఎలా ఉందండి?
నాకు
ఫైనల్గా చాలా బాగుందండి.
ఇంకా ముద్ద.
మీరు ట్రై చేయండి. మీకు కానీ ఈ మామిడికాయ పచ్చడి నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చిన్న సబ్స్క్రైబ్ చెప్పు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
చెప్పు నాన్న. లైక్ చేయండి చెప్పు.
చెప్పమన్నప్పుడు చెప్పనే చెప్పదు.